నమస్కారం అండి. పులగమన్నం వండుకోవడానికి ముందుగా అరకప్పు పెసరపప్పుని మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత అరకప్పు బియ్యం వేసి కడిగి నాలుగు కప్పులు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ మిరియాల పొడి, అలాగే పావు స్పూన్ నెయ్యి వేసుకొని కనీసం ముప్పై నిమిషాలు నానబెట్టుకోవాలి. బియ్యం పప్పు మంచిగా నానిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అంతేనండి, పులగం చేసుకోవడం చాలా ఈజీ కదా. అయితే కొందరు పెసరపప్పు తక్కువ వేసుకొని వండుకుంటారు. కానీ పెసరపప్పు బియ్యం సరిసమానంగా వేసుకుంటే రుచి బాగుంటుంది, అలాగే ఆరోగ్యానికి మంచిది. ఇక్కడ పెసరపప్పు బియ్యం కలిపి ఒక కప్పు తీసుకున్నాను. అయితే సాధారణంగా నేను అన్నం వండుకునేటప్పుడు ఒక కప్పు బియ్యానికి రెండు కప్పులు నీళ్ళని తీసుకుంటాను. పులగం గుజ్జుగా రావడం కోసం అని ఇక్కడ నేను నాలుగు కప్పులు నీళ్లు తీసుకున్నాను. మీరు పులగం పొడి పొడిగా వండుకోవాలనుకుంటే ఒక కప్పుకి మూడు కప్పులు నీళ్లు తీసుకుంటే సరిపోతుంది. పులగం అన్నం నెయ్యి బెల్లంతో కానీ నెయ్యి ఆవకాయతో కానీ తింటే చాలా బాగుంటుంది. అలాగే పచ్చి పులుసు తెలుసు కదండి, దాంతో కూడా చాలా బాగుంటుంది. దీపావళి రోజు పులగం అన్నం తెల్లవారుజామున వండి పొలంలో చల్లుకుంటాం. ఇది మా ఇంటి సాంప్రదాయం. మరి మీ ఇంట్లో పులగంకి ఉన్న ప్రత్యేకత ఏంటి? Healthy, tasty alternatives and mouth-watering treats all in one place. Visit my channel to check them out. Thank you for watching.